అందరికి కూడా ధన్యవాదాలు, అభినందనలు, స్వాగతాన్ని అందిస్తూ ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా కింద వర్తించనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైనటువంటి డిసీజ్కి సంబంధించినటువంటి ఆపరేషన్లు, చికిత్సలు చేసుకున్న తరుణంలో అయినటువంటి ఖర్చులో కొంత భాగాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి సంబంధించిన నిధి నుంచి మనందరి పేదవారి కోసం కొంత అమౌంట్ని వెచ్చిస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున తొమ్మిది వందల ముప్పై ఆరు అప్లికేషన్లు మన కావలి నియోజకవర్గానికి సంబంధించిన నా వద్దకు రావటం జరిగింది ఇప్పటి వరకు. అంటే నేను పదిహేను నెలలు పూర్తయింది. ఈ పదిహేను నెలలు అంటే నాలుగు వందల యాభై రోజులు పూర్తయింది. నాలుగు వందల యాభై రోజులకి రోజుకు రెండు లెక్కన తొమ్మిది వందల అప్లికేషన్లు, అంటే ఈ రోజున తొమ్మిది వందల ముప్పై ఆరు అప్లికేషన్లు ఇప్పటి వరకు వచ్చినాయి. అంటే రోజుకు రెండు, నెలకి అరవై మంది ఈ రోజున మన తెలుగుదేశం కుటుంబానికి విచ్చేసి మనల్ని అర్థించడం జరుగుతుంది. ఏదో ఒక కారణాల వల్ల ఆరోగ్యం క్షీణించటం, దాన్ని హాస్పిటల్కి వెళ్ళటం, ఖర్చులు పెట్టుకోవటం, ఆరోగ్యవంతులు తిరిగి రావటం, ఆరోగ్యవంతులుగా మారాము కానీ అప్పుల వంతులుగా మారిపోయామనే బాధతో ఈ రోజున మన అందరూ కూడా పేదవారు మన ముఖ్యమంత్రిని అభ్యర్థించటం, ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎంతో కొంత చేయూతనివ్వాలి, అడిగిన వ్యక్తిని నిరాశపరచకూడదు, అడిగిన వాడికి తోచినంత సహాయం చేద్దామనేటువంటి ఒక పెద్ద మనసుతో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు మన కావలి నియోజకవర్గానికి ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. అంటే ఆరు వందల ఇరవై అప్లికేషన్లని ఇప్పటికి క్లియర్ అయినాయి. ఇంకా మూడు వందల చిల్లర అప్లికేషన్లు ఇంకా డబ్బులు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి వాటికి ఆరు వందల చిల్లర అప్లికేషన్లకి మీద ఈ రోజున మనం ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మన కావలి నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి వివిధ రకాలుగా ఆరోగ్యవంతులుగా ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ సహాయం చేసినందుకు మన ముఖ్యమంత్రుల వారికి ఎప్పుడు కూడా మన అందరం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం. వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉంటే ఈ రోజున తలసరి మనిషి డెబ్బై సంవత్సరాలు జీవిస్తున్నాడు. దాన్ని ఎనభై సంవత్సరాల దాకా కూడా పెరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఆరోగ్యవంతులుగా ఉండటం కోసం ఈరోజు ఆరోగ్యశ్రీని రద్దు చేస్తూ దాన్ని ఎన్టీఆర్ భరోసాగా మారుస్తూ ఇంకా కూడా ఇంకా కూడా ఇది ఒక్కటే కాదు, ఇంకా ఏదో ఒకటి సహాయం చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు సంజీవని, ఎన్టీఆర్ సంజీవని అనే ఒక పథకాన్ని పెట్టి ఈరోజు మన అందరి మీద, మన కుటుంబాల మీద ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఈరోజు బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ ఏ ఒక్క వ్యక్తి కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని ఆరోగ్యాన్ని క్షీణించేటట్టు చేసుకోకూడదు. ఆరోగ్యవంతుడు కావడం కోసం మాకంటూ ఒక అన్న ఉన్నాడు, ఒక తండ్రి ఉన్నాడు, ధైర్యంతో ఏ హాస్పిటల్కైనా వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల బీమా చేసే పథకానికి ఈరోజు నాంది పలుకుతూ ఒక్కొక్క వ్యక్తికి వ్యక్తిపరంగా చూసినప్పుడు ఒక్కొక్క వ్యక్తికి రెండున్నర లక్షల రూపాయల వరకు కూడా బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ ఒకవేళ మెడ్రాస్కో లేదంటే బాంబేకో వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నప్పుడు అది మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయితే రెండున్నర లక్షల రూపాయల వరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెల్లించే విధంగా, అంతకంటే ఎక్కువైనటువంటి డబ్బుల్ని వీళ్ళు ఖర్చు పెడితే మళ్ళీ సీఎంఆర్ కింద మిగతా డబ్బులు కూడా ఇచ్చే విధంగా, ఏ ఒక్క ప్రజానికానికి నష్టం కలగకుండా ఉండే విధంగా ఈ ఇటీవల కాలంలో అసెంబ్లీలో దాని మీద బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయడం కూడా జరిగింది. అందుకే మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా రుణగ్రస్తులై ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మన తల్లి తండ్రి మనకి జన్మనిస్తే వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత కూడబెడితే ఆ కూడబెట్టిన ఆస్తిని తల్లిదండ్రులు మనకి ఇస్తున్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు తండ్రి కాని తండ్రి నిజంగా మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా శ్రమిస్తూ శారీరక శ్రమని, సమస్యల్ని ఎదుర్కొంటూ కూడా నిరంతరం కూడా మనం ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, ప్రతి ఒక్క ప్రజానీకం కూడా ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో అప్పులు పాలైనటువంటి రాష్ట్రాన్ని ఈరోజు అభివృద్ధి పథంలో ఒకవైపు నడిపిస్తూ కూడా ప్రజానీకానికి అండగా ఉండడం కోసం నిరంతరం మన కోసం, మన అభ్యున్నతి కోసం నిరంతరం కూడా ఈరోజు ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే నేను కూడా నా బిడ్డల గురించి కొంతవరకు ఆలోచిస్తా, కొంత నా సౌఖ్యాన్ని ఆలోచిస్తా, కానీ నిజంగా ముఖ్యమంత్రి తన సౌఖ్యం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల సౌఖ్యం కోసం అతను ఆలోచిస్తున్నాడు అంటే నిజంగా మనం ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలం? ఒకటే, ఆయన జీవితకాలం ఆరోగ్యవంతుడిగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ నుండు నూరేళ్లు ఆంధ్రప్రదేశ్కి ఒక మగుడు లేని మహారాజుగా వెలుగొందగలిగితే మన అందరి జీవితాలు ఆనందంగా ఉంటాయని అదొక్కటే మనందరం దేవుడి దగ్గర కోరుకోవాల్సింది.
అటువంటి సంజీవిని కార్యక్రమాన్ని తీసుకొచ్చి అందరూ నిన్నటి రోజున మనం ఆడపడుచుల కోసం చూసిన బస్సు కార్యక్రమాన్ని చూసాం. ఎంత దిగ్విజయంగా ఆడవాళ్ళు ఈ రోజున ఒక్కొక్క తిరుమల కొండకి ఎక్కడానికి మనుషులు కష్టమైపోయింది ఇప్పుడు నడవడానికి. కారణం ప్రతి మహిళా తల్లి ఈరోజు దేవుడు దర్శనాలకు వెళ్తున్నాయి. ఏ గుడి చూసినా కిటకిటలాడుతుంది. కారణం ఉచిత బస్సు. ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ఉచితంగా ఆడవాళ్ళను తీసుకోబోతున్నామంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఆయన తపన, ఆయన ఆలోచన, ఆయన యొక్క విధి విధానాలు. అటువంటి మహోన్నతమైనటువంటి ప్రభుత్వంలో ఆయన సాన్నిధ్యంలో నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఉంటున్నాను. నాకు కూడా నిజంగా అదృష్టంగా భావిస్తూ మనందరం కూడా ఈ కావలిని మనందరం కూడా బాగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క పేదవాడిని హక్కును చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన కావలిని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారనేది కాదు, మనల్ని మనం బాగుపరచుకోవాలి. ఆరోగ్యవంతమైనటువంటి కావలిగా మనం తీర్చిదిద్దుకోవాలి. కాబట్టి ఈ సందర్భంగా కూడా ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా ఆరోగ్యశ్రీని అంటే ఎన్టీఆర్ భరోసా కుదరనటువంటి వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులుగా చేరండి. మా కుటుంబానికి ఎప్పుడు కూడా మా ఇంటి డోర్లు తెరిసే ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి దీన్ని సద్వినియోగం, సీఎం రిలీఫ్ ఫండ్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా రేపటి నాలుగో తేదీన దాదాపు లక్ష యాభై వేల మందికి ఈరోజు ఆటో డ్రైవర్లు త్యాగం చేశారు. నిన్నటి రోజున మన ఎలక్షన్లో కష్టపడ్డారు అందరూ కూడా. కావల్లో కూడా ముఖ్యంగా ఆటో వాళ్ళు అందరూ కూడా నాకు ఎలక్షన్లో మంచి ధైర్యాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్క ఆటో ఎక్కిన ప్రతి వ్యక్తిని కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రచారం చేశారు. అందులో నేను కూడా వాళ్ళకి రుణం తీర్చుకోవాలి కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మొట్టమొదటి పోలీసు అధికారులతో రివ్యూ చేసినప్పుడు మొట్టమొదటి చెప్పింది, ఏ ఒక్క ఆటో డ్రైవర్ని యూనియన్ యూనిఫామ్ పేరుతోనో లేదంటే ఓవర్లోడ్ పేరుతోనో ఇబ్బందులు పెట్టొద్దు, ఒక్క వ్యక్తి మీద కేసు పెట్టినా నేను వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోవలసి వస్తుందని చెప్పి ఆటో వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళందరూ కూడా చిరు వ్యాపారస్తులు, డొక్కాడితే గాని కష్టపడితే గాని డొక్కాడినటువంటి పరిస్థితి. రోజంతా రోడ్డు మీద జగన్ రో వేసిన రోడ్ల మీద కుదుపుల్లో ఈ రోజు సాయంత్రానికి ఒళ్ళు నొప్పులతో కుటుంబాన్ని పోషించుకోవడానికి రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదించుకోవడానికి ఒకవైపున ఆటోను పణంగా పెట్టుకుని కొత్త ఆటో ఆరు నెలల కల్లా గుల్లైపోతున్నా, శరీరం గుల్లైపోతున్నా కుటుంబ పోషణ కోసం ఆటో డ్రైవర్లు కష్టపడితే వాళ్ళకి అండగా పెద్దింటి పెద్ద అన్నగా నేను అండగా ఉండాలనే ఉద్దేశంతోనే కావలిలో ఒక మార్గం తీసుకొచ్చా. ఏ ఒక్క ఆటో వాడిని తాగితే తప్ప, లైసెన్స్ లేకుండా ఉంటే తప్ప, ఈ రెండు తప్ప మిగతా ఏదొక్క దాంట్లో కూడా ఏ ఒక్క ఆటో డ్రైవర్ని ఇబ్బంది పెట్టడానికి లేదు. రోడ్డు మీద ఎక్కడ పెట్టుకున్నా ఎక్కడ ఆపుకున్నా దయించి వాళ్ళని ఆటో డ్రైవర్ని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళని ప్రజల్ని గమ్యానికి ఇన్ టైంలోనే ప్రజల్ని గమ్యానికి తీసుకుపోయేటువంటి డ్రైవర్లు ఆటో డ్రైవర్లు కావల్లో. అందులో కావల్లో ఏ ఒక్క ఆటో ఎక్కినా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఒక ప్రిన్సిపల్స్ కి ఒక సిద్ధాంతాన్ని కట్టుబడే వ్యక్తి.
బ్యాగ్ మర్చిపోయినా గౌరవంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు. ఎక్కడ కూడా అసాంఘిక వ్యక్తి వ్యవహారంగా ఒక్క ఆటో డ్రైవర్ గారు చేయనటువంటి ఉంది ఏదంటే అది కావలి నియోజకవర్గం ఆటో డ్రైవర్లు. అందుకోసం వాళ్ళకి ఎప్పుడు కూడా నేను అండగానే ఉన్నా. రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం యువనాయకుడు అయినటువంటి లోకేష్ ఆధ్వర్యంలో దాదాపు లక్ష యాభై వేల ఆటో డ్రైవర్లకి రేపటి రోజున వాళ్ళందరూ కూడా నిధులు ఇవ్వబోతున్నా. అతి తొందరలో దాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో కావలిలో ఆటో డ్రైవర్లు అందరినీ కూడా పిలిచి ఆ చెక్కులు పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నా. నిరంతరం కూడా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు కూడా నిరంతరం వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, మీరేసిన ఓటు సద్వినియోగం కాకుండా నిరంతరం కావలి అభివృద్ధి కోసం, కావలిని పెంపుదల కోసం, కావలి ప్రజల ఔన్నత్యం కోసం, కావలి కోసం నిరంతరం కూడా కావ్య కృష్ణారెడ్డి కష్టపడుతూనే ఉంటానని కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గుత్తికొండ కిషోర్ గారికి తెలియజేస్తూ ఉన్నాను.
ఆరోగ్యపరంగా వారు కార్పొరేటెడ్ హాస్పిటల్స్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకున్నారో వారికి సహాయకారిగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మన కావలి నియోజకవర్గం నుంచి వెళ్ళినటువంటి ప్రతి చెక్కు, ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా దగ్గరుండి మానిటరింగ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ నిధులు వచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి మన ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారికి ఈ సభా వేదికగా ముందు తెలుగు మన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున మొదటగా అల్లూరు మండలం ఇందుపూరు షేక్ సిలార్ బాషా గారు, రెఫరెన్స్ ఎందేటి హరి, అదేవిధంగా బోగోలు నీలపరెడ్డి చంద్రారెడ్డి రూపాయలు. మనో నా.